హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Janu lifestyles. ఈరోజు నేను మీకు టేస్టీగా గుమ్మడికాయ పాయసం ఎలా రెడీ చేసుకోవాలో చూపించేస్తానండి. ముందుగా నేను ఆ గుమ్మడికాయ తీసుకున్నాను. ఈ గుమ్మడికాయకి చెక్కు తీసి పెట్టేసుకున్నాను. ఆ గుమ్మడికాయని మొత్తాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా అన్నిని చిన్న చిన్న ముక్కల్ని కట్ చేసేసుకుంటున్నాను. ఆ కట్ చేసిన ముక్కలన్నిటిని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఒక చిన్న టీ గ్లాసు నీళ్ళని యాడ్ చేస్తున్నానండి. గుమ్మడికాయల్లోనే చాలా నీళ్లు ఉంటాయి, అందుకని మనం తక్కువ నీళ్లు పోసినా కరెక్ట్గా ఉడికిపోతుంది, ఎక్కువ నీళ్ళు అక్కర్లేదు. మూత పెట్టి బాగా మగ్గించేసుకోవాలి. ఈ లోపల బెల్లాన్ని చితక్కొట్టేసుకుంటున్నానండి. ఇది అచ్చు బెల్లం, ఇది నార్మల్ బెల్లం. ఇది మా నెల్లూరు సైడ్ ఎక్కువ అమ్ముతారు, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ 1.5 గడ్డ బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఇట్లా కొడితే పొడైపోతుంది, అందుకని నేను ఇట్లాగా పొడి పొడిగా కొట్టేసుకుంటున్నాను. ఎట్లాగో దాంట్లో వేసి ఉడకబెడతాం కాబట్టి మంచి జ్యూసీగా ఉంటుంది, అలాగే తొందరగా మగ్గిపోతుందని. ఇలా పగలగొట్టిన బెల్లాన్ని పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల గుమ్మడికాయ కూడా బాగా ఉడికిపోయిందండి. చూసారా, అలా ప్రెస్ చేస్తూ ఉంటేనే తునిగిపోతూ ఉంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పగలగొట్టుకున్న బెల్లాన్ని కూడా వేసేసుకుందాము. బెల్లం మొత్తం వేసిన తర్వాత ఒక చెంచాడు యాలకుల పొడి కూడా వేసేస్తున్నానండి. చాలామంది గుమ్మడికాయ ఏదు రోసన వస్తుంది అని చెప్తారు. ఇలా వేసేస్తే ఏమీ ఉండదు, మంచి స్మెల్ వస్తుంది. ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించేసుకుందాము. రేపు ముక్కోటి ఏకాదశి కదండి, ప్రసాదానికి ఈ రెసిపీ చాలా బాగుంటుంది. అదిగాక మనకి ఈ కాలంలో గుమ్మడికాయలు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి, హెల్త్కి కూడా మంచిది. అందుకని నేను ఇలా చేసేస్తూ ఉన్నాను. ఇట్లాగా బెల్లంలో నుంచి గుమ్మడికాయలో నుంచి ఇంకా నీళ్లు వచ్చి బాగా ఉడుకుతుందండి. మనం దగ్గర పడిన దాకా ఉంచుకోవాలి. చూసారా, ఇలా దగ్గర పడిపోవాలి. ఆ తర్వాత మనం ఒక మ్యాషర్ తీసుకొని మ్యాష్ చేసేసుకోవాలి. ఇట్లా ఎరించేసుకుంటే మనకి మంచి టేస్టీగా ఉంటుంది. అక్కడక్కడ ముక్కలు తగులుతూ మొత్తం గుజ్జు అయిపోతే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మా పిల్లలకి కూడా చాలా నచ్చిందండి. ఇలా మొత్తాన్ని మెదిపేసుకున్నాను.
చూసారా, అక్కడక్కడ ముక్కలు తగులుతూ ఉన్నాయి. పొర చాలా వరకు గుజ్జైపోయింది. కొంచెం చల్లారిపోయిన తర్వాత నేను ఇక్కడ పాలు పోసేసుకుంటున్నానండి. వేడి మీద పాలు పోసుకుంటే బెల్లం కదా, విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని నేను ఇక్కడ చల్లారిన తర్వాత పాలని పోసుకున్నానండి. కాబట్టి ఇప్పుడు పాయసం విరిగిపోయే అవకాశమే లేదు. Thank you so much for watching.
Please like, share and subscribe to Janu lifestyles.